కాశీ వెళ్ళలేకపోతే ఏ కారణం చేతనైనా కాశీ వెళ్ళలేకపోతానన్న వాడి కోరిక తీరడానికి ఏదైనా మార్గం ఉందా అని అడిగితే కాశీ తప్పకుండా దర్శనం చేసి తీరవలసిన క్షేత్రం మనుష్య జన్మ నెత్తిన వాడు కాశీ వెళ్ళవలసిందే ఒకవేళ ఏ కారణం చేతనైనా కాశీ వెళ్ళకపోతే ఏం చెయ్యాలి అంటే శాస్త్రమంది ఐదు కాశీలున్నాయి ఈ ఐదు కాశీలలో కనీసం ఏదో ఒక కాశీకి వెళ్ళాలి ఒకటి కాశీ ఉన్నటువంటి వారణాసి రెండు కేదారము కేదార క్షేత్రానికి వెళ్ళాలి మూడు శ్రీశైలము నాలుగు శ్రీకాళహస్తి ఐదు పట్టిసము మనం ఆ పట్టిసమన్న తీర్థం మనకి దగ్గరలోనే ఉంది అక్కడ వీరభద్రుడు దక్షయజ్ఞ ధ్వంసం చేసేసిన తరువాత దేవతలందరినీ తెగతార్చినటువంటి నెత్తుటితో కూడిన ఖడ్గాన్ని ఆ పట్టిసం దగ్గర ఉన్నటువంటి నదిలో కడిగేట చేతిలో పట్టుకున్నటువంటి ఖడ్గాన్ని రక్తంతో కూడిన ఖగ్గాన్ని అక్కడ కడిగాడు కాబట్టి ఆ క్షేత్రానికి పట్టిసం అని పేరు వచ్చింది కాబట్టి ఈ ఐదు కాశీలే ఓపిక లేకపోతే ఓపిక ఉంటే కాను చూడండి ఓపిక ఉంటే కాశీ వెళ్ళాలి ఓపిక లేకపోతే ఈ ఐదు కాశీలలో కనీసం ఒక్క కాశీ అయిన జన్మాంతరంలో చూడాలి మన అదృష్టం చూడండి ఆంధ్రదేశంలో శ్రీశైలం శ్రీకాళహస్తి పట్టిసం మూడు క్షేత్రాలు ఉన్నాయి మూడు కాశీలు మనాంధ్ర దేశంలో ఉంటే అసలు కాశీ ఉత్తర ఉత్తర భారతదేశంలో ఉంది కాబట్టి మనం ఎంత భాగ్యవంతులం